అందరికీ నమస్కారం. ఓం శ్రీ కుబేరాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం హైదరాబాద్లో జరిగిన సామూహిక కోటి కుబేర కుంకుమ అర్చన గురించి తెలుసుకుందాం. ఈ అర్చన ప్రత్యేకమైనదిగా భావించబడుతుంది. ఎందుకంటే కుబేరుడు సంపద, ఐశ్వర్యం దేవుడు. ఆయన్ని కుంకుమతో ఆరాధిస్తే భక్తుల ఇంట్లో సంపద, శ్రేయస్సు, శాంతి కలుగుతాయని నమ్మకం ఉంది. వేలాది భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో కుబేరస్వామికి కుంకుమ సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఒక ప్రత్యేకత ఏమిటంటే మణిద్వీప వర్ణనం పారాయణం తొమ్మిది సార్లు జరిగింది. వేదవ్యాస మహర్షి రాసిన శ్రీమద్దేవి భాగవతంలో ద్వాదశ ఖండంలో అమ్మవారి నివాస స్థానాన్ని అత్యద్భుతంగా వర్ణించారు. దీనికి మణిద్వీప వర్ణనం అని పేరు. ఈ మణిద్వీప వర్ణనం శ్రద్ధతో పారాయణం చేసిన వారికి సకల జాతక దోషాలు తొలగిపోయి భూత ప్రేత పిశాచ బాధలు ఉండవు అని పెద్దలు చెబుతుంటారు. గృహారంభం మరియు గృహప్రవేశం చేసేటప్పుడు మణిద్వీప వర్ణనం పారాయణం చేస్తే ఆ ఇంట్లో వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. ఈ మణిద్వీప వర్ణనం శ్రద్ధగా వినినా చాలు సంపద, ఐశ్వర్యం, శాంతి కలుగుతాయని విశ్వాసం. ఆ పవిత్ర పారాయణం సమయంలో స్వామివారికి, అమ్మవారికి సమర్పించబడినవి ముత్యాలు, పగడాలు, నల్లపూసలు, పచ్చలు, కెంపులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, చిట్టిగాజులు మరియు గ్రీన్ కలర్ కుంకుమ. కోటి కుబేర కుంకుమ అర్చన, మణిద్వీప వర్ణనం పారాయణం కలిసి జరగడం వల్ల భక్తులందరికీ ఇది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతి అయ్యింది. పాల్గొన్న ప్రతి ఒక్కరి మనసు ఆనందంతో నిండిపోయింది. ఈ అర్చనలో మహిళలు ప్రత్యేకంగా పాల్గొని కుటుంబ శ్రేయస్సు, సౌభాగ్యం కోసం ప్రార్థించారు. ఈ పూజ అంతా కూడా హైదరాబాద్ సాగర్ రింగ్ రోడ్లోని హరిహర క్షేత్రంలో జరిగింది. ఈ పవిత్రమైన కోటి కుబేర కుంకుమ అర్చన కార్యక్రమం ఎంతో వైభవంగా జరగడానికి కారణమైన లెంకెలపల్లి మంజుల గారు వారికి మన హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమం విజయవంతంగా జరగడానికి సహకరించిన సుజాత గారు, శ్రీనివాస్ గారు, అలాగే చకిలం స్వప్న శ్రీనివాస్ గారు మరియు వెయ్యి నూట పదహారు మహిళామణులు, ఇంకా ఎంతోమంది భక్తులకు ప్రత్యేక ధన్యవాదాలు.
వారి అందరి సహకారం వల్ల ఈ అర్చన ఒక ఆధ్యాత్మిక ఉత్సవంలా సాగింది. ఈ పవిత్రమైన అర్చన ఫలితంగా ప్రతి ఇంట్లో సమృద్ధి, సుఖశాంతులు, ఐశ్వర్యం నిండాలని కుబేరస్వామికి మనసారా ప్రార్థిద్దాం. ఈ పూజ మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి పూజలు మీకు ఇంకా అందిస్తూ ఉంటాను. వాటిని వీక్షించడానికి మన క్షేత్రదర్శనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. శుభమస్తు.